చెప్పదలుచుకున్నా.
సార్, నేను మీరు చెప్పింది ఓకే, కాదనట్లేదు, అందరి పాత్ర ఉంది, తెలంగాణ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇక్కడ అనంత్ మొన్న లొంగిపోయాడు, నిన్న కబీర్ లొంగిపోయాడు, ఇవాళ రామ్ధార్కు సంబంధించి లొంగిపోతున్న పరిస్థితి. ఇది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్కు సంబంధించి, మహారాష్ట్రకు సంబంధించిన సరిహద్దులలో ఎవరైనా లొంగిపోతున్నారు. మీరు శాంతి చర్చల పేరుతోని శాంతి చర్చల పేరుతోని అడవులలో ఉన్న మావోయిస్ట్ పార్టీని ప్రజల్లోకి తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? అంటే మీరు ఇక్కడ ఉండే వ్యవస్థలకు లేదా ఇక్కడ ఉండే పార్టీలకు, ఇక్కడ ఉండే పోలీసు వ్యవస్థ అంటే ఆలోచన తీరు వాళ్ళు చెప్పే ఆలోచనలు మీరు చేస్తున్నారా, లేకపోతే అడవులలో ఉన్న వాళ్ళని లొంగిపోవాలని హెచ్చరించడానికి కారణమైంది? ఇన్నేళ్ల మీ పోరాటం మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతమైనా, మీరు చెప్పిన మార్కిజమైనా, లేకపోతే ఏదైనప్పటికీ కూడా చావో రవ్వో రెండే తెలుసుకోవాలి. కానీ అక్కడి నుండి ఇక్కడికి వచ్చిర్రంటే ఉద్యమానికి అంటే తాకిడికి భయపడి, పోలీసు వ్యవస్థ తాకిడికి భయపడి వచ్చిర్రా ఏంటి ఇది? ఇందులో ఒక క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు శాంతి చర్చల కమిటీ పెట్టింది కేంద్ర ప్రభుత్వంతో శాంతి చర్చలు జరిపి శాంతిని సాధించాలనే లక్ష్యంతో శాంతి చర్చల కమిటీ ఏర్పడింది. ఎవరు చనిపోద్దు, మావోయిస్టులు చనిపోద్దు, పోలీసులు చనిపోద్దు, ప్రజలు చనిపోద్దు. ఈ మూడు అంశాల ఆధారంగా శాంతి స్థాపించాలి. అంటే దాని అర్థం ఏంది? చర్చలు జరిపిన తర్వాత మావోయిస్టు పార్టీ కూడా సాయుధ పోరాటం విరమణ చేయాలని దాని అర్థం. అంటే తిరిగి చర్చలు జరిపి సాయుధ పోరాటం కొనసాగించడానికైతే చర్చలకు అర్థమే లేదు. అది ఆ చర్చలకు అర్థమే లేదు. అది అంటే మొట్టమొదటి నుంచి స్థాపించినప్పటి నుండి కూడా ఈ యొక్క అవగాహనతో పనిచేసింది. కానీ దురదృష్టవశాత్తు ఇవి జరగలేదు. జరగలేదంటే కేంద్ర ప్రభుత్వం కంటిన్యూగా ఎన్కౌంటర్లు, బూటకం ఎన్కౌంటర్ చేయడం, దాని మూలంగా చర్చలు జరగలేదు. తిరిగి ఒక అనివార్యమైన పరిస్థితి లోపట ఒక అనివార్యమైన ఒక
ఇక్కడ ఇక్కడ ఒక మాట మీ మీ మీద అంటే పార్టీ మీద ఒక ఆరోపణ వచ్చింది సార్, చిన్న చిన్న మాట, దీంట్లో సమాధానం చెప్పండి, మీరు కలిపి చెప్పండి, నేను టైం ఇక్కడ ఏంటి అంటే మావోయిస్టు పార్టీలకు సంబంధించిన నేతలను బూటకపు ఎన్కౌంటర్ అనే పదం పదే పదే వాడుతున్నారు.
నీ ప్రశ్నకు
మావోయిస్టు పార్టీ సానుభూతి పరులైనా, అభిమానులైనా, లేకపోతే అందులో నుంచి వచ్చిన వ్యక్తులైనా. అదే పోలీస్ సైన్యాలకు సంబంధించి, భద్రతా దళాలకు సంబంధించి, పోలీసులకు సంబంధించి, పోలీస్ స్టేషన్లకు సంబంధించి కిడ్నాప్ చేసి ఆ పోలీస్ స్టేషన్లు బేల్చేసి చంపేసిన ఘటనలు ఉన్నాయి కదా, మరి దాన్ని ఏమనాలి? ఇక్కడ బూటకపు ఎన్కౌంటర్ అనేది మావోయిస్టులకు వాడేది, మరి ఇక్కడ పోలీసులను కూడా చంపేసి దాన్ని ఏమనాలి?
అవును, ఇప్పుడు పోలీసులను చంపడమైనా లేకపోతే మావోయిస్టులను చంపడమైనా ఇప్పుడు అది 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 హింస వద్దు. ఇప్పుడు ఇది శాంతి కావాలి. శాంతి కావాలంటే చర్చలు జరగాలి, కాల్పుల విరమణ.
అంటే జ్ఞానోదయం అయిందా, భయపడ్డరా?
నేను చెప్తున్నా వాళ్ళ జ్ఞానోదయం కాదు. నేనేం చెప్తున్నానంటే ఇది జరగకూడదనేది నేనే కానీ శాంతి చర్చల కమిటీ కానీ దేశంలో వివిధ ప్రజాస్వామిక వాదుల
మీరే ఎందుకు చెప్పాలి? మీరే ఎందుకు చెప్పాలి? మీకు అవసరం ఏంటి?
మీరు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు శాంతి కావాలండి కదా, ప్రజలందరూ కోరుకుంటారు కదా.
మరి ఎన్నో ఇన్నాళ్ళు చనిపోయిన వాళ్ళకి దానికి దానికి పరిష్కారం ఏంది?
ప్రజ ఏ పరిష్కారం ఉంటుంది అంటే అంటే చంపు అంటే చంపుకుంటా అంటే చంపుకుంటా కంటిన్యూగా వీళ్ళు వాళ్ళు చంపుకుంటూ ఉండడమే పరిష్కారమా?
వాళ్ళ కుటుంబాలకు సంబంధించింది, పోలీసు వ్యవస్థలో చనిపోయిన వాళ్ళ మావోయిస్టుల పార్టీకి సంబంధించి
అది కరెక్టా? అంటే చంపుకుంటా అంటే మా మావోయిస్టులు పోలీసులను చంపడం, పోలీసులు మావోయిస్టులను చంపడమే సరైందా?
అంటే అంటే మీ మీ ఉద్యమాల అంటే మీ అంటే అంటే ఇప్పుడు అంటే మీకు మీకు.